Hello everyone, ఈరోజు మేము మేక కాళ్ళ పాయ చేస్తున్నాము. చూడండి ఎలా చేస్తున్నామా.
ముందుగా మేక కాళ్ళు తీసుకొచ్చుకొని అవి సన్న ముక్కలు కొట్టించుకొని శుభ్రం చేసి పెట్టుకున్నాను. శుభ్రం చేసి పెట్టుకొని వాటిలోకి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కాజు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో వేయలేదు అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిగా ఉంది, తర్వాత కలిపేద్దాం. కుక్కర్ పెట్టుకొని పొయ్యి మీద దాంట్లో కొంచెం నూనె వేసుకొని, ఎక్కువ నూనె మాత్రం వేయకూడదు, కొంచెం నూనె వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు, జీలకర్ర, మిరియాలు, ముందు పేస్ట్ చేసుకుల్లా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కాజు అవి పేస్ట్ చేసుకుని వాటిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. బిర్యానాకు 2 ముక్కలు చేసేసాను. ఆ పచ్చి వాసన పోయేదాకా కొంచెం వేగించుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఒకసారి కలిపెట్టుకొని చూడండి, ఆ నూనె కొంచెం పైకి వచ్చేదాకా వేగించుకుంటే సరిపోద్ది. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారము, అర స్పూన్ పసుపు వేసి ఒక్కసారి మొత్తం కలిపెట్టుకోవాలి. శుభ్రం చేసుకున్న మేకకాళ్ళ ముక్కలు వేయాలి. ఇప్పుడు అవన్నీ బాగా కలిపెట్టుకోవాలి. మేకకాళ్ళు కొంచెం ఒక 5 నిమిషాలు దాంట్లోనే ఏగనివ్వాలి, లేదంటే నీసు వాసన వస్తుంది. ఒక 5 నిమిషాలు అట్లా ఏగనిస్తే ఆ నీసు వాసన అనేది ఉండదు ఆ సూప్ తాగేటప్పుడు.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు 2 లీటర్ల వాటర్ పోసుకోవాలి. 2 లీటర్ల వాటర్ పోసుకొని మూత పెట్టి బాగా ఒక 20 విజిల్ రానిచ్చి దాంట్లో కొంచెం లైట్గా ధనియాల పొడి వేయాలి. ధనియాల పొడి.